Bible Literature Ministry. Anudina Dhyanamulu. August 5. అంశము: బలహీనతయందు. వాక్యము: కొరింథీలకు వ్రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్యులు దిట్టంగా కనబడినప్పటికీ పుష్టికరమైన ఆహారం తీసుకోకపోతే శరీరంలో బలహీనత ఏర్పడుతుంది. మనం తీసుకునే ఆహారంలో ఎన్నో విటమిన్లు ఉండి మన కండరాలకు, ఎముకలకు పుష్టిని కలిగిస్తాయి. కొంతమంది చాలా లావుగా కనిపిస్తారు, కానీ ఏ పని సరిగ్గా చేయలేరు. కొంతమంది సన్నగా ఉన్నా చాలా చురుకుగా పని చేయగలుగుతారు. మనుష్యులు శారీరకంగా చాలా బలంగా, దృఢంగా కనిపించినప్పటికీ మానసికంగా చాలా బలహీనమైన వారుగా ఉంటారు. బలహీనమైన మనస్సు ఉన్నవాళ్లు త్వరగా పాపములో పడతారు. ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి. ఈ లోకంలో మనం ఏర్పరచుకున్న తంత్రాలు మనకి మానసికమైన బలహీనతలు కలగచేస్తాయి. ఈ లోకంలో అనేక భయాలు మనిషిని ఆవరించి బలహీనమైపోతారు. మనం ఏర్పరచుకునే తంత్రాల వలన వచ్చే బలహీనతలు దేవునిలో బలపడనీయకుండా చేస్తాయి. మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమించినా, ఎంత నమ్మినా ఈ లోక సంబంధమైన బలహీనతలు మనల్ని దేవునికి దూరం చేస్తాయి. యేసు శిష్యుడైన పేతురుకి యేసు అంటే చాలా ఇష్టం. నేను నీతో కూడా చావవలసి వచ్చినను అని యేసు ప్రభువు అంటే ఆయనకెంత ఇష్టమో చెప్పాడు. అయినప్పటికీ పేతురుకున్న భయం అనే బలహీనత యేసు ఎవరో నాకు తెలీదు అని చెప్పేలా చేసింది. పేతురు బలహీనతని యేసు ప్రభువు కూడా అర్థం చేసుకున్నాడు. పేతురు తనను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసు కాబట్టే యేసు ప్రభువు చనిపోయి తిరిగి లేచిన తర్వాత పేతురుతో, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడుసార్లు అడిగి ఆయనకు తన గొర్రెలను అప్పగించాడు. అపొస్తలుడైన పౌలు కూడా తనకున్న ఆధిక్యతలను బట్టి హెచ్చించుకోకుండా సాతాను దూతగా తనకొక ముల్లు ఉన్నట్లు చెప్పాడు. అప్పుడు ప్రభువు, నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని చెప్పాడు. 2 కొరింథీ 12:9. దేవుడు మనకు తోడు ఉంటే మన బలహీనతలో నుండే మనల్ని బలపరుస్తాడు. ఈ భూమి మీద మనకు కూడా ముల్లుగా డబ్బు, కుటుంబ బంధాలు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమనే బలహీనతలు చాలా ఉంటాయి. ఒకవేళ మనం దేవుణ్ణి ప్రేమించి ఆయన పని చేయాలనుకున్నా ఈ బలహీనతలు మనకి అడ్డుపడుతుంటాయి. ఈ బలహీనతలు మనల్ని దేవునికి దూరం చేయకుండా వాక్యము ద్వారా ఎప్పటికప్పుడు మనల్ని మనం బలపరచుకోవాలి.
వాక్యమనేది మన బలహీనతకి ఒక టానిక్ లాంటిది. రోజుకి 3 సార్లు తినకపోతే మనం ఎలా బలహీనమైపోతామో, ప్రతిరోజూ మనం వాక్యము ద్వారా బలపరచబడకపోతే దేవునికి దూరమైపోతాము. శరీరానికి ఆహారము లేకపోతే ఎలా క్షీణించిపోతుందో, మన హృదయాన్ని వాక్యముతో నింపకపోతే ఆత్మ కూడా క్షీణించిపోతుంది. ఈ లోకమనే నీటి ప్రవాహంలో మనం కొట్టుకుని పోయేటప్పుడు వాక్యమనే చెట్టుకొమ్మని పట్టుకోగలిగితే దేవుడు మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఈ లోక బలహీనతలను బట్టి మనం కృంగిపోకుండా మన బలహీనతలో ఆయన శక్తి పరిపూర్ణమగునట్లు ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా బలహీనతలను బట్టి నీకు దూరము కాకుండా నీ శక్తి వలన పరిపూర్ణులమగుటకు మాకు నీ కృప అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.